హలో అండి అందరికీ good afternoon. Welcome to Hari Mounika's cooking channel. నేను వచ్చేసి మీకు ఈరోజు గుత్తి వంకాయ ఫ్రై చూపించబోతున్నానండి. దీనికి వచ్చేసి ఒక మిక్సీ జార్లో 5 to 6 spoons కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము, కారం వచ్చేసి ధనియాలు, మిరపకాయలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు అన్నీ వేయించి పొడి చేసుకున్నానండి. ఇది నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను, కొంచెం ఎక్కువ చేసేసి. నెక్స్ట్ 2 మీడియం సైజ్ ఆనియన్స్, కొంచెం బెల్లం, కొంచెం చింతపండు, కొంచెం సాల్ట్, మూడు వేసేసి మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి వంకాయలు కట్ చేసుకుని దాంట్లో పురుగులు కానీ పుచ్చులు కానీ అలా ఉంటే చూసుకొని ఇలా సాల్ట్ వాటర్లో 4 స్లిట్స్ అండి, 4 పక్షాలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ నార్మల్ పోపు వేసేసి లో ఫ్లేమ్లోనే వేయించిన తర్వాత ఆనియన్స్ అండి, ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసేసి లో ఫ్లేమ్లోనే పింక్ కలర్, జస్ట్ పింక్ అయ్యిందంటే చాలండి. వంకాయలు 4గా స్లిట్ చేసుకున్నాం కదా, దాంట్లో మిక్సీకి వేసుకున్న మసాలా అంతా ఫిల్ చేసి పెట్టుకోవాలండి. ఫిల్ చేసేసిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేసి దాని మీద ఒక ప్లేట్ అండి, డెప్త్ ఉండాలి, కొంచెం డెప్త్ ఉంటే దాని మీద వాటర్ ఒక చిన్న గ్లాస్, ఒక టీ గ్లాస్ మీద వాటర్ వేసేసి లో ఫ్లేమ్లో ఆవిరి మీద ఉడికించాలండి. మధ్య మధ్యలో మనం తీస్తూ కలుపుతూ చూస్తూ ఉండాలి. మనం ఏదైనా సాల్ట్, కారం ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ప్లేట్ మీద వాటర్ వేయటం వల్ల మనం కర్రీలో వాటర్ వేయం కాబట్టి ఈ ఆవిరి మీద ఇలా మెత్తగా అవుతుందండి, మగ్గుతుంది. నెక్స్ట్ వచ్చేసి మిగిలిన కారం ఉంటుంది కదా మిక్సీలో, అది కూడా వేసేసి లో ఫ్లేమ్లోనే మళ్ళీ సేమ్ ప్లేట్ క్లోజ్ చేసేసి దానికి మళ్ళీ కొంచెం వాటర్ వేసేసినామంటే ఇది కూడా పైకి ఆయిల్ తేలినంత వరకు వేయించుకోవాలండి. పచ్చి వాసన పోవాలి ఆనియన్ అనేది. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి, ఇంకా సాల్ట్, కారం ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే అండి. Thank you. Subscribe అండి.